పవన్ కళ్యాణ్ సార్ గారిని కలవాలని మా కోరిక అలాగే చే చేతన్ అన్న మా నెలకు సరిపడే సరుకులు అంతా తెచ్చిచ్చి అందరూ పరామర్శించి వెళ్ళారు నాకు గాయం గాయంత తగిలిన తర్వాత సంజయ్ లెటర్ ఒకటి దాంతో దాంతోపాటు విలువ కూడిన గిఫ్ట్ ఒకటి పవన్ కళ్యాణ్ సార్ గారు నాకు పంపిస్తున్నారు సార్కి ఇప్పటికీ రుణపడి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ హరి హరిప్రసాద్ సార్ గారికి జనసేన పార్టీ అధినేతలకు అందరికీ నా హృదయ ధన్యవాదాలు లోకల్లో ఉన్న జనసేన అధ్యక్షులు నేతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు నమస్తే సార్ మొన్న పవన్ కళ్యాణ్ సార్ వచ్చిన పర్యటనలో నా కాళ్ళు గాయమైంది దానికి సంబంధించి వైద్య వాళ్ళతో కూడా మాట్లాడి మాకు జనసేన పార్టీ వాళ్ళు మొత్తం చూస్తున్నారు అందరికీ నమస్కారం గతంలో పవన్ కళ్యాణ్ పర్యటనలో హేమాన అమ్మాయి కాలు గాయమనే విషయం అందరికీ తెలిసిందే మేము ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళకి నిత్యావసర సరుకులు నెలకి ఈరోజు అందించడం జరిగింది అదేవిధంగా వాళ్ళ ఇంటి దగ్గర ఇంటి సమస్య ఉంది అలాగే పెన్షన్ సమస్య ఉంది అధికారులు మరియు ఎమ్మెల్యే అమరన్న గారి దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలు కూడా పరిష్కారం దృష్టిగా పరిష్కారం చేస్తామని ఈ సందర్భంగా హేమ కుటుంబ సభ్యులకు తెలియజేయడం జరిగింది రీసెంట్గా ఎలిఫెంట్ క్యాంప్కి వచ్చి విజిట్ చేశారు ఆ విజిట్లో తన రిటర్న్ వెళ్ళే టైంలో వెనకాల నుంచి తొక్కిసలాటలో తనకి కాల్ జరిగి గాయం జరిగింది సో రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారి పర్యటనలో ఆయన చూసే అభిమానంతో మా అక్క వాళ్ళు వెళ్ళి తొక్కిసలాట జరిగి అక్కడ మా అక్కకి కాల్ గాయం జరిగింది తనకి ముందు ముందు వెనకాల ఎవరూ లేరు సో తను చాలా కష్టంలో తన హస్బెండ్ కూడా రీసెంట్గా త్రీ ఇయర్స్ బ్యాక్ చనిపోయారు సో తనకి పెన్షన్ ఇంటి ఇంటి గురించి చేసేయాలని అడుగుతున్నాము వీళ్ళిద్దరు చిన్న పిల్లలు సో ప్రస్తుతానికి చదువుతున్నారు మీ సైడ్ నుంచి మాకు ఏదైనా చేయాలని ఆశిస్తున్నాం ఎమ్మెల్యే అమరన్న గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ సంస్థ పరిష్కారం దిశగా పరిష్కారం చేస్తామని ఈ సందర్భంగా హేమ కుటుంబ సభ్యులకు తెలియజేయడం జరిగింది